మేడం మీ అమ్మాయి సినిమాకి ఎంత తీసుకుంటుంది ఆ ఎంత లక్ష పక్కన రెండు సున్నాలు పెడితే సరిపోదేమో అవసరమా ఆ నేనే కదా కాపలా అదేనండి పోలీసు కదా ఈ డబ్బుతో ఇక రుణం తీరిపోయినట్టే కానీ నా కూతురి కంటే డబ్బు ఎక్కోక కరెక్ట్ అవి అయ్యో ఏంటిది బాబు మీరేం భయపడకండి అది డ్రాక్ అండ్ డివైస్ ఈ బ్యాగ్ చేతులు మారాక వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలిసిపోతుంది హలో నేనే ఎమౌంట్ సరి ఆ ఎలా ఇవ్వాలి ఆ బ్యాగ్ మా బాస్ చేతికి ఇచ్చి పంపించు బాసా పుట్టుడు పుట్టుడు బ్రహ్మే మ్యాన్ అండ్ ఫైర్ మీ దగ్గర ఉన్నాడుగా పుట్టుడు సంగతి ఎందుకు ఇప్పుడు మీ అమ్మాయి మీకు కావాలంటే డబ్బుతో పాటు మా బాస్ కూడా మా దగ్గరికి రావాలి కదా ఓహో అలా చెప్పారా అలాగే చెప్పారు ఓకే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను నేను కిడ్నాపర్ కాదని వాళ్ళని పట్టించి ప్రూవ్ చేస్తాను ఓకే టైం డ్రైవింగ్ నా పక్కన ఒక అమ్మాయి నన్ను చూస్తా అమ్మాయిలా ఉన్నానా నాకు నేను అబ్బాయిలా కనిపిస్తాను నా కనిపించాలి కదా కిడ్నాపర్స్ దగ్గర నుంచి ఫోన్ ఏమైనా వచ్చిందా డ్రైవింగ్ లో ఉన్నారా యా పక్కన అది ఉందేంటి ఘర్షణ పడుతుంది బ్యూటీ విత్ బ్యూటీ ఎలా ఉంది ఎలా ఉందా కడుపు మండిపోతుంది వెరీ గుడ్ కేటా ప్రమేణ్ వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పమంటారా అక్కర్లే నీ కారు వెనకాలే ఉన్నావు నా వెనక్కున్నారా మరి ముందుకు ఎందుకు ఫోన్ చేశారు జస్ట్ పాట వింటామని ఘర్షణ పాట మీరు వింటుంటే నేను వినాలని ఫోన్ చేశారా యా చాలా సంతోషం జ్యోతి గారు టెన్షన్ ఎందుకండి డబ్బుతో పాటు డివైజ్ కూడా ఉంది కదా వాళ్ళు తప్పకుండా దొరుకుతారు చదువు పోలీసు ట్రాకింగ్ మెషిన్ ఏంట్రా ట్రాకింగ్ డివైస్ ఏంటిరా ట్రాకింగ్ అప్పుడు ఎక్కడ ఉన్నాడు కనుక్కుంటా నాకు కనుక్కో కనుక్కో హలో ఏంటి బ్రహ్మ ఎక్కడున్నావు ఎక్కడ ఉంటే నీకెందుకు నేను ఎక్కడికి రావాలో చెప్పు స్పీడ్ మీద ఉన్నావే అలా స్ట్రెయిట్ గా పాత బస్సుకి వచ్చాయి ఫర్దర్ ఏం చేయాలో అక్కడ చెప్తాను ఆహా అక్కడ చెప్తావా ఓకే పదరా వెళ్దాం రే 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 పుట్టాడు ఫోన్ రా స్పీకర్ ఆన్ చేస్తున్నా హలో ఎక్కడ ఉన్నారు బాస్ ఏమైపోయారు నన్ను బంధించారా ఇక్కడ ఎవరు బాస్ అదంతా తర్వాత చెప్తానరా ఇప్పుడు మీరు ఎక్కడున్నారా అది ఇక్కడ అక్కడ ఎక్కడ వాళ్ళు వచ్చి మిమ్మల్ని చితకబాది బాధి శృతిని తీసుకెళ్లారు కదరా బాస్ మీకెలా తెలుసు బాస్ ఎలా తెలుసు ఫైర్ బ్రమ్మిర్ బాస్ జీనియస్ బాస్ థ్యాంక్స్ రాడున్న సరే పాత పరిస్థితి వచ్చేయండి రా ఎలాగైనా సరే ఇవాళ కిడ్నాపర్స్ పెట్టేసుకుందావరా ఓకే బస్ ఓకే బస్ పాత బస్ వస్తున్నాం వస్తున్నాం బస్ పదం పెట్టే హలో ఎరా ఎక్కడ ఉంటానన్నారు వాళ్ళ దగ్గరికి ఇంకా ఫోన్ రాలేదు సార్ నువ్వే చేయొచ్చు వాళ్ళు నా ఫోన్ ఎత్తారు సార్ ఏంటి బాస్ ఫోన్ కూడా ఎత్తరా బాస్ నేను బాసేయండి సార్ నేను బాస కాదని చెప్తే నమ్మరు మీరు ఈసారి వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ వస్తే నాకు పాస్ చేయి నేను బాసేయండి సార్ నా బొంద బాస్ ఎక్కడికి సార్ మీరా అవును సార్ సరే రే రే మీరు జాగ్రత్తగా నన్నే ఫాలో చేయండి ఈసారి ఎలాగైనా సరే కిడ్నాపర్స్ పట్టుకోవాలి ఓకే సార్ ఓకే సార్ ఓకే ఓకే ఇంకా ఇక్కడ హలో ఏం రమ్మి మాకోసం మీటింగా అరే ఎక్కడున్నాడు రా నువ్వు మాకు కనిపిస్తున్నా బాస్ బాస్ ఏంట్రా బాస్ అంటే ఎక్కడో మేము ఆ మాట అన్నం కాబట్టి బయటకు వచ్చి లేకపోతే అక్కడే పడి ఉండేవాడు ఏడ్సావులే ఇంత డబ్బులు తెచ్చావా ఆ శృతి తెచ్చావు మరి నువ్వు డబ్బులు ఇస్తే మేము శృతిని అప్పగిస్తాం సరే డబ్బు ఎక్కడ వాళ్ళ చెప్పు నీ వెనక ఎస్టీడీ బూత్ దాని పక్కన ఉన్న డస్ట్బిన్ లో పడే డస్ట్బిన్ లో పడేయాలా డస్ట్బిన్ లోనే పడే అది డస్ట్ డస్ట్బిన్ లో పడేటువంటి బాబు రేపు మన ప్లాన్ ప్రకారం నువ్వు స్పాట్కి వెళ్ళిపో ఓకే ఓకేనా అన్నా ఓకే ఆ డబ్బు మొత్తం బిన్ లో సార్ వాళ్ళు ఎక్కడ వేయమంటే అక్కడ బిన్ లో వేయమన్నారు నువ్వు నా చేతిలో తప్పించుకోలేవురా ఇది ఏంటిది డివైస్ మూవ్ అవుతుంది డివైజ్ మూవ్ అవుతుంది చూడండి మేడం సార్ కిడ్నాప్ దొరికారు సార్ బ్యాగ్ మూవ్ అవుతుంది తర్వాత మూవ్ దెబ్బ మోవ్మైంది సార్ పెట్టన చెక్ చేయండి కదల్టమే సార్ రిత్యూ బస్ మన ప్లాన్ వర్క్ అవుట్ అయింది మీరు ఎలాగైనా ఎస్కేప్ అవుడే

ఏం వర్కౌట్ అయింది రా సూపర్ రా వెంకట అరే మామా అందులో జాగి మస్తు ప్లాన్ ఓ బ్రూస్తి నేను కూడా రా అందుకే అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమా చూడమనేది మరి మీ అంక రే విజు నేను రాక రాగ ఇంటికి వెళ్లి డబ్బు ఇచ్చేసి వస్తాను ఓకేరా మీ రూమ్కి వెళ్ళండి వెయి జాగృతరా జ్యోతిలక్ష్మి తెలిస్తే ఏయ్ ఏపెనో తెలుస్తుందిరా నేను చూసుకుంటాను కదా సరేరా అన్న జ్యోతిలక్ష్మికి ఫోన్ చేస్తా మాట్లాడితే మాత్రం దొరికపోతుకు ఈ డబ్బు చేరాల్సిన చోటకి చేరేదాకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి రైట్ అర్థమైనా సరే అలాగే ఓకేనా ఓకే బై బైరా అరే బైరా వెంగ బానా జ్యోతిలక్ష్మి స్విచ్ ఆఫ్ చేయలేదా స్విచ్ ఆఫ్ చేస్తే డబ్బుతో పాటు స్కిప్ అయ్యాను అనుకుంటుంది కట్ చేస్తే ఎవరితోనే ఉన్నాను అనుకుంటుంది అప్ప సాల్ట్ బిస్కెట్ నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేసింది అన్నా రా అంతా నీ వల్లే నా లైఫ్ నాకు చూపించావు తీసుకో అయ్యో ఇప్పుడు ఎందుకు మేడం నువ్వు హెల్ప్ చేసింది నా ఒక్కదానికే కాదు ఎంతో మంది అనాథలకి తీసుకో అమ్మా అమ్మా పాస్వర్డ్ పాస్వర్డ్ నాకెలా తెలుస్తుందమ్మా మరి ఆ రోజు దీంతో ఎలా షూట్ అది అమ్మా అప్పుడు చెప్పుదేవి ఎలా షూట్ చేసావు ఆ రోజు వెంకట్ బాబు వెంకటా ఇది షూట్ చేసిన దానే ఆయనేనమ్మా మరి నా దగ్గర నేను తెలియనట్టున్నాడేంటి చెప్పచ్చు కదా చెప్పొద్దని పదివేలు ఇచ్చాడమ్మా